ఈరోజు నేను బోటి ఇగురు వండుతున్నానండి. క్లీన్ చేసి పెట్టేశాను శుభ్రంగానే. పొయ్యి మీద బాండి పెట్టానండి. బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. ఉల్లిపాయలు ఉల్లిపాయలు బాగా ఏగిపోవాలి. ఇక ఏగాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగే లోపల దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకుందామండి. ఒక నాలుగు స్పూన్లు వేసాను. ఒక అర స్పూన్ పసుపు, ఉప్పు ఒక రెండు స్పూన్లు ఉప్పు అండి. ఇదంతా బాగా కలిపేసుకుందాము.
నేను ఒక్కొక్కసారి ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటా.
ఓకే, ఉల్లిపాయలు వేగినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్టు.
ఇది ఏం బోటి?
మేకబోటి ఇది బాగా అల్లం వేసాను కదండి, బాగా కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి అల్లం అల్లం వెల్లిపాయ పేస్టు.
అమ్మమ్మ చెల్లి కూడా వచ్చింది.
వచ్చేస్తా, చెల్లి కూడా వచ్చేసిందా? ఏం చేస్తారు వచ్చి వీడియో తెస్తారా?
చూస్తా.
సరే.
ఇది వంటగది కదా.
వేగిందండి అల్లం వెల్లిపాయ కూడా బాగా వేగిపోయింది. మా పొట్టు మండలకు ఐస్ క్రీమ్ చేయాలంటే అండి, ఈ ఛానల్ పెట్టకముందు అన్నీ అన్నీ చేసేదే. నేనంటే ఛానల్ పెట్టాక అలాంటివి చేయటం మానేసాను. మా చిన్న మనవరాలు అయితే పీకి మీద కూర్చుంది ఐస్ క్రీమ్ కావాలని. ఏం కావాలమ్మా నీకు?
Ice cream, drink ice cream, drink ice cream.
చేస్తాను. Drink ice cream చేస్తారా? సరే.
నాకు
ఏగిపోయినాయి కదండి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం అన్నీ కలిపి పెట్టేశాను కదా, ఇందులో వేసేసుకుందాము.
వేసేసుకుందామండి, వేసేసుకుందామండి.
నేను చెప్పా.
నువ్వే చెప్పావా? సరే, బాగా కలిపేసుకుందాము.
స్మెల్ బాగుంది. ఇలా కలిపిసుకుంటాం గాయస్.
స్మెల్ బాగుందా? వంట అప్పుడే అవుతుందా? అవ్వాలి, ఉడకాలి. బాగా ఏగిపోవాలి దగ్గరికి. మూత పెట్టేసుకుందాము. వాటర్ అంతా ఇంకిపోవాలి, ఆయిల్ పైకి తేలిపోవాలి. అప్పుడు వాటర్ వేసుకుందాము. ఇలా ఆయిల్ పైకి తేలిపోయింది. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసుకుని సిమ్ చేసేసుకుందామండి స్టవ్. మూత పెట్టేసుకుందాము. ఇంకా అవ్వాలండి, బాగా దగ్గరికి అయిపోవాలి. ఆయిల్ పైకి తేలిపోవాలి. అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, దాని గురించి బాగా ఉడికించాలి. ఇది ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మసాలా వేసుకుందాము. ఘాటు ఎక్కువండి, హోమ్ మేడ్ మసాలా ఇది. ఒక స్పూన్ వేస్తున్నాను. బాగా అయిపోవాలి దగ్గరికి. చాలా టైం పట్టిందండి ఉడక ఉడకటానికి. ముద్రదండి ఇది, ముద్ర మేకది అనుకుంటాను. అయిపోయిందండి బోటీ కూర. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.